రాత్రికాల ప్రార్థన కృపగల నా తండ్రి ప్రేమ స్వరూపుడైనటువంటి నా ఎస్ మీ పాదాలకు వందనాలు స్థుతులు స్తోత్రం తండ్రి నీవు నాకు అమూల్యమైన వాడమని చెప్పిన దేవా మీకే స్థుతి స్తోత్రములు నీవు భయపడకము నేను నీకు తోడుగా ఉందను అని పలికిన తండ్రి మీకే స్థుతి స్తోత్రములు నేను నిన్ను నూర్పుడి మానంగా చేదును అని చెప్పిన ప్రేభవ మీకే స్తుతి స్తోత్రములు ప్రభుని నమ్మిన వారు నూతన బలమును పొందుదరుని వాగ్దానం ఇచ్చిన దేవా మీకే స్తుతి స్తోత్రములు నీ జీవిత కాలంలో యమరును నిన్ను ఎదునింప జాలరని పలికెన దేవా మీకే స్తుతి స్తోత్రములు నిన్ను విడువను ఎడబాయిన నుడివిన డువన ప్రభువా మీకే స్తుతి స్తోత్రములు నేను నిన్ను ఈ ప్రజలకు లొంగని

మీరు జాతులకు అప్పిత్తురు కానీ అప్పు పడరు అని చెప్పినదేవా స్తోత్రములు ఉదయ కాలం నుండి ఈ రాత్రి సమయం వరకు కూడా నన్నును మమ్మల్ని కాచి దేవా మీకే దీ స్తోత్రములు ఈ సమయంలో నాతో పాటు ఏకీభవించి ప్రార్థించినటువంటి ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థనని ఆలకించండి తండ్రి అయ్యా ఈ దినం మేము చేయి ప్రతి పనులు తోడుగా ఉండి మాకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా కాచి కాపాడిన దేవా స్తోత్రములు మా ప్రయాణాల్లో మీరు మాకు తోడుగా ఉండి నడిపించిన దేవా మీకే స్థుతి స్తోత్రములు అయ్యా ఈ సమయంలో అనారోగ్యంతో బాధపడుతున్నట్టు ప్రతి ఒక్క బిడ్డ గురించి కూడా ప్రార్థించుకున్నాం తండ్రి వారికి స్వస్థతను దయచేయండి తండ్రి మరి రాత్రి సమయంలో మరి ఎంతో మంది బిడ్డలకి సరిగా నిద్ర పట్టక బాధపడుతూ ఉంటారు తండ్రి అనారోగ్యంతో ఉండి నిద్ర పట్టక బాధపడుతున్నా ప్రతి ఒక్క బిడ్డను కూడా ముట్టుము తండి వారికి మంచి నిద్ర నిద్యం తండ్రి ఈ రాత్రి సమయంలో మాకు కూడా తోడుగా ఉండండి బ్రహ్వా అయ్యా ఈ రాత్రి కాలమందు ప్రయాణిస్తున్నటువంటి బిడ్డలకి తోడుగా ఉండండి ప్రయాణాల్లో ఎటువంటి ఆటంకాలు కలగకుండా ప్రమాదాలు జరగకుండా వారి గృహాలకి చేరుకునేటట్లు మీ కాపుదల్లో ఉంచుకోండి ప్రభు ఉద్యోగరీత్యా నైట్ డ్యూటీ చేసే ప్రతి ఒక్క బిడ్డకు కూడా తోడుగా ఉండండి ప్రభు ప్రభు అనేక మంది బిడ్డల కోసం ప్రార్థించే బిడ్డలుగా మమ్మల్ని తయారు చేయండి ప్రభు ప్రభు ఈ సమయంలో దిక్కులేని వారి కోసం అనాథ బిడ్డల కోసం వృద్ధుల కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి వారికి అండగా ఉండండి ప్రభు ఇవన్నీ కూడా ఏసు నామమున అడిగి వేడుకున్నాం తండ్రి ఆమెన్